పరం శాంతి. మానవుడి లోపల ఏదైతే ప్రోగ్రాం ఉందో అది ఫిక్స్ అయి ఉంటుంది. కాబట్టి అతను జన్మమరణ చక్రం నుండి బయటపడలేడు. ఆ ప్రోగ్రాం నుండి బయటపడాలంటే జ్ఞానం కావాలి. హయ్యర్ డైమెన్షన్ గురించిన జ్ఞానం పొందే వరకు జన్మమరణ చక్రం నుండి బయటపడలేడు. అందుకే జ్ఞానం చాలా ముఖ్యమైనది. ప్రతి మనిషిని సంస్కారాలే నడిపిస్తున్నాయి. జ్ఞానం, జ్ఞాన స్వరూపమైన వారికి మాత్రమే ఫ్రీ will ఉంటుంది. సంస్కారాలకు కట్టుబడి ఉండరు. సంస్కారాలకు వశమైతే అవి బుద్ధిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇదే బుద్ధి మనసును ప్రభావితం చేస్తుంది. ఈ మనసే కర్మలో నిమగ్నం చేస్తుంది. అందుకే జ్ఞానం ద్వారా తన సంస్కారాలను మార్చుకున్నప్పుడు మాత్రమే జన్మమరణ చక్రం నుండి బయటపడగలడు. కాబట్టి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఉన్న ప్రోగ్రాం, మన ఆత్మలోపల ఉన్న ప్రోగ్రాం, ప్రోగ్రాం అంటే సంస్కారాలు. ప్రోగ్రామింగ్ గుండా విద్యుత్ ప్రవహించగానే ప్రోగ్రామ్ యాక్టివేట్ అవుతుంది. అదేవిధంగా మన ఆత్మ యొక్క చైతన్యం ప్రవహించినప్పుడు మన బుద్ధి పనిచేయడం ప్రారంభిస్తుంది. అదే బుద్ధి కర్మబంధం నుండి విముక్తి పొందకుండా నిరోధిస్తుంది.